Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. ఏయ్ ఝాన్సీ రాణి, నన్నే కొడతావా? నువ్వు రేపు కూడా ఎక్కడికే వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు మహి వెళ్తున్న మోక్షతో. పో పోవయ్యా పుల్లారావు, రేపు కూడా నాతో తన్నులు తినాలనుకుంటే రా, ఎవరొద్దన్నారు అని మోక్ష అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎందుకురా చిన్నపిల్లతో గొడవ అంటూ మహి దగ్గరికి వచ్చాడు అతని ఫ్రెండ్. అది చిన్నపిల్ల ఏంట్రా, అది పిల్ల కాదు, పిల్ల పిశాచి, దొంగ మొహంది, చూడు ఎలా కొట్టిందో అన్నాడు తన చెంప చూపిస్తూ. మోక్ష ఐదు వేలు అంటుకున్న అతని చెంప చూసి, అవునరా గట్టిగానే కొట్టిందే, రేపు చూద్దాంలే ఆ పిల్ల సంగతి, పద మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అన్నాడు ఆ అబ్బాయి. తర్వాత రోజు మహి గ్రౌండ్లో మోక్ష కోసం వెయిట్ చేస్తున్నాడు. ఎంతసేపు చూసినా మోక్ష అక్కడికి రాలేదు. ఏమైంది ఈ పిల్ల, ఈరోజు ఈ టైంకి వచ్చేదే కదా, రేపు చూద్దాం ఆ ఝాన్సీ రాణి పని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక మోక్ష గ్రౌండ్లోకి వచ్చి వెళ్తున్న మహిని చూస్తూ, నాకు తెలుసురా నువ్వు నా కోసం వస్తావని, అందుకే నేను నా టైమ్స్ మార్చుకున్నాను అనుకుని ఆమె ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసింది. అలా చాలా రోజులు ఇద్దరూ ఒకరినొకరు ఎదురుపడలేదు. కానీ మహి మాత్రం మోక్ష కోసం రావడం మానలేదు. ఒకరోజు మోక్ష ప్రాక్టీస్ అయ్యాక విజయ్ కోసం వెయిట్ చేస్తుంది. అక్కడున్న కొంతమంది అబ్బాయిలు మోక్ష నేర్పించడం స్టార్ట్ చేశారు. మోక్షకి చాలా కోపం వచ్చింది. కానీ వాళ్ళు చాలా మంది ఉండడం వల్ల సైలెంట్గా పక్కకు వెళ్ళి నిలబడింది. అయినా వాళ్ళు వదలకుండా మోక్ష ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మోక్షాన్ని కామెంట్ చేస్తున్నారు. ఇక మోక్షకి ఓపిక నశించి వాళ్ళని కొట్టడానికి సిద్ధమై తన బ్యాట్ తీయబోయింది. ఎక్కడి నుండి వచ్చాడో శ్రీరామ్ అక్కడికొచ్చి ఆమె చేతిలో బ్యాట్ లాక్కుని, ఆడపిల్ల ఒంటరిగా ఉంటే ఇలా ఏడిపిస్తారా, అసలు మీరేం మనుషులు అంటూ వాళ్ళని చితక్కొట్టాడు. శ్రీరామ్ చేతి దెబ్బలకి భయపడి వాళ్ళు అక్కడి నుండి పారిపోయారు. వాళ్ళు వెళ్ళాక శ్రీరామ్ బ్యాట్ మోక్షాకిస్తూ, ఏంటి ఝాన్సీ రాణి, నాలాంటి అమాయకున్నైతే కొడతావు, వాళ్ళని మాత్రం ఏమీ అనకుండా అలా మిడిగుడ్లేసుకొని చూస్తూ నిలబడ్డావే, ఏ భయం వేసిందా వాళ్ళని చూసి అన్నాడు. భయమా నాకా? ఈ మోక్షాకి తెలియనిదే అది. నేనే వాళ్ళని కొడదాం అనుకున్నాను, ఇంతలో పెద్ద హీరోలా నువ్వు వచ్చావు. సరే ఎలాగో నువ్వు వాళ్ళని కొడుతున్నావు కదా అని సైలెంట్గా నేను చూస్తూ ఉన్నాను అంది మోక్ష. అవునా ఝాన్సీ రాణి గారు అన్నాడు శ్రీరామ్. ఓయ్ ఏంటి మాట్లాడితే ఝాన్సీ రాణి అంటావు, నా పేరు అది కాదు అంది మోక్ష. నీ పేరు ఏదైతే నాకెందుకు, నీకున్న ధైర్యానికి నీకు నేను పెట్టిన పేరే కరెక్ట్గా సరిపోతుంది, కావాలంటే ఎవరినైనా అడుగు. సరే మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేనే తీసుకెళ్తా అన్నాడు శ్రీరామ్. నువ్వేమీ నా కోసం నీ టైం వేస్ట్ చేసుకొని అక్కర్లేదు, మా డాడీ వస్తారు నన్ను తీసుకెళ్ళడానికి, నువ్విక వెళ్ళొచ్చు అంది మోక్ష. మన మధ్య ఎన్ని ఉన్నా నువ్వు ఆడపిల్లవి, నిన్ను ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్తాను, మీ డాడీ వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అన్నాడు శ్రీరామ్. ఏమో అనుకున్నాను, మంచివాళ్లే ఉన్నాడే అనుకుంది మోక్ష తనలోనే తాను. ఏంటి మేడం నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఏంటో మాకు కూడా చెప్పొచ్చు కదా అన్నాడు శ్రీరామ్. ఏం లేదు మహి, నిన్ను చూసిన రోజు నువ్వో పెద్ద పోకిరివే అనుకున్నాను, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం మంచి పోకిరివే అని అనుకుంటున్నాను అంది మోక్ష. ఎలా అయితేనేం నన్ను పోకిరిని చేసేసావు కదా నువ్వు అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. అతని నవ్వులో జత కలిపింది మోక్ష. నవ్వుతున్న మోక్షాన్ని తన్మయత్వంతో చూస్తూ, నీకొకటి చెప్పనా ఝాన్సీరాణి అన్నాడు శ్రీరామ్. చెప్పు పోకిరి. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ అయ్యాం కదా అంది మోక్ష.
అవును, మనం ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యాం అన్నాడు శ్రీరామ్. ఇప్పుడే నేను నిన్ను నా ఫ్రెండ్గా ఫిక్స్ అయ్యాలే, కానీ ఏదో చెప్తా అన్నావు కదా చెప్పు అంది మోక్ష. హా అన్నాను కానీ మర్చిపోయాను, ఈసారి కలిసినప్పుడు చెప్తాను అన్నాడు శ్రీరామ్. అలా వాళ్ళిద్దరూ ప్రతిరోజు కలిసేవారు. కొన్ని రోజుల్లోనే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఉన్నట్లుండి శ్రీరామ్ గ్రౌండ్కి రావడం మానేశాడు. ఆ తర్వాత అతని కోసం మోక్ష చాలాసార్లు చూసింది, కానీ అతను మళ్ళీ గ్రౌండ్కి రాలేదు. ఇక ప్రస్తుతం అవును శ్రీరామ్, అప్పుడు నువ్వు సడన్గా మాయమయ్యావు, ఏమైపోయావు అంది మోక్ష. అప్పుడు నాకు ఇంటర్ అయిపోయింది కదా, పై చదువుల కోసం డాడీ నన్ను అత్తయ్య వాళ్ళ దగ్గరికి పంపించారు. ఆ విషయం నీకు చెప్దామనుకుని గ్రౌండ్కి వచ్చా, కానీ నువ్వు ఆ రోజు అక్కడ రాలేదు, అందుకే నీకు చెప్పలేకపోయా. అవునా, మరి మనం మొదటిసారి కలిసినప్పుడు నువ్వే మహి అని నాకెందుకు చెప్పలేదు? అప్పుడు నేనే మోక్ష అని నీకు తెలీదా అంది. ఎందుకు తెలీదు, టూ ఇయర్స్ బ్యాక్ నేనే నేను కెనడా నుండి రాగానే నీ గురించి తెలుసుకున్నాను. నీకు తెలియకుండా నిన్ను టూ ఇయర్స్గా ఫాలో అవుతూనే ఉన్నాను. తెలియకుండా ఫాలో అవడం ఎందుకు, వచ్చి నాతో మాట్లాడొచ్చు కదా అంది మోక్ష. మాట్లాడొచ్చు, కానీ నువ్వు నన్ను గుర్తుపడతావో లేదో అని భయం ఒకటి. ఇంకా నీకు తెలియనిది ఏంటంటే మనం ఫస్ట్ టైం మీట్ అయినప్పుడే నువ్వు నాకు చాలా నచ్చావు. నీ అల్లరి, నీ ధైర్యం, నీ అందం అన్నీ నచ్చాయి నాకు. ఆ తర్వాత నేను కెనడా వెళ్ళినా నీ జ్ఞాపకాలు నన్ను వదలలేదు. అందుకే ఇండియా రాగానే నీ గురించి తెలుసుకున్నాను. కానీ నువ్వు మీ బావని ఇష్టపడుతున్నావని తెలిసింది. ముందు కొంచెం అప్సెట్ అయ్యాను. నీ మీద హోప్స్ వదులుకుందాం అనుకున్న టైంలో ఒకరోజు లిఖిత్ కీర్తిలను చూసి వాళ్ళని ఫాలో అయ్యాను. వాళ్ళు డీప్ లవ్లో ఉన్నారని తెలిసింది. అప్పుడే నాకు అర్థమైంది నీది వన్ సైడ్ లవ్ అని. నీకు ఆ విషయం అప్పుడే చెప్దాం అనుకున్నాను, కానీ నా లవ్ కోసం నీకు అబద్ధం చెప్తున్నాను, నన్ను తప్పుగా అనుకునే అవకాశం కూడా ఉంది కదా, అందుకే నీకు లిఖిత్ గురించి చెప్పలేదు. ఆ రోజు నుండి నీ నీడలా నీ వెంటే ఉన్నాను. లిఖిత్ రిసెప్షన్ రోజు మా ఫ్రెండ్స్కి నిన్ను చూపించాను. వాళ్ళు నన్ను అప్పుడే నీకు ప్రపోజ్ చేయమని చెప్పారు. అప్పుడు నేను నవ్వి, అక్కడ ఉంది మామూలు అమ్మాయి కాదు, ఝాన్సీ రాణి, కావాలంటే మీలో ఎవరైనా వెళ్ళి ఆ ప్రయత్నం చేయండి, తన గురించి మీకే తెలుస్తుంది అన్నాను. అప్పుడు ఫనీ నీ దగ్గరికి వాడు రావడం, నీకు ప్రపోజ్ చేయడం అంతా నీకు తెలిసిందే కదా. ఆ తర్వాత నీతో పరిచయం కోసం ముందు ఆర్యతో ఫ్రెండ్షిప్ చేశాను. అలా మీ ఇంటికి వచ్చాను. వాచ్ వంకతో నీతో టైం స్పెండ్ చేశాను. అంటే ఆ వాచ్ పోలేదా అంది మోక్ష. లేదు, నా దగ్గరే భద్రంగా ఉంది, నేనే మీ ఇంట్లో నుండి కొట్టేశా అన్నాడు శ్రీరామ్. మంచి పని చేసావు, నీ వాచ్ పోయిందని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? హా తెలుసు, ఎందుకు తెలీదు, నేను నీ పక్క నుండి చూస్తూనే ఉన్నాను కదా. మనం మాల్కి వెళ్ళినప్పుడు నీకు నచ్చిన వాచ్ని నా కోసం కొనుక్కోలేదు నువ్వు, అందుకే నీకోసం అది నేనే కొన్నాను. మరి నెక్లెస్ అంది మోక్ష. ఆ రోజు నేను మాల్ దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్ళిపోదు వెళ్ళిపోలేదు, బండి పక్కన పార్క్ చేసి నీ వెనకే వచ్చాను. నువ్వు ఆంటీని ఆ నెక్లెస్ కొనమని అడగడం, ఆవిడ వద్దు అనడం, నువ్వు ఫీల్ అవ్వడం అంతా చూస్తూనే ఉన్నా, అందుకే ఆ నెక్లెస్ నీకోసం కొన్నాను. మరి వాటిని కొన్నవాడివి డైరెక్ట్గా నాకే ఇవ్వకుండా అలా ఎందుకు ఇచ్చావు అంది మోక్ష. ఇప్పుడు ఇలా అంటున్నావు కానీ నేను డైరెక్ట్గా నీకు అవి ఇస్తే నువ్వు తీసుకుంటావా అన్నాడు శ్రీరామ్. తీసుకోను అన్నట్లు తలూపింది మోక్ష. నాకు తెలుసు, అందుకే అలా స్టేజ్పై పవర్ ఆఫ్ చేసి నేనే స్వయంగా నీ మెడలో వేశాను ఆ నెక్లెస్. నెక్లెస్ సంగతి ఓకే, మరి నాకు తెలియకుండా వాచ్ ఎలా పెట్టావు అంది మోక్ష.
అదా, మనం మంగళసూత్రం కోసం వెళ్ళాం కదా, అప్పుడు నువ్వు ఆ టెన్షన్లో ఉన్నావు. అదే అదనుగా నేను వాచి చేతికి పెట్టాను. నువ్వు ఆ హడావిడిలో ఉండి చూసుకోలేదు. నా పక్కనే ఉంటూ నాకు తెలియకుండానే అంత చేసావా? అంతా బాగానే ఉంది. మరి నీ మనసులో మాట ముందు నాకు చెప్పకుండా మీ పేరెంట్స్కి మా పేరెంట్స్కి ఎందుకు చెప్పావు? ముందు నీకే చెప్పొచ్చు, కానీ మనం ఓకే అనుకున్నాక మన పేరెంట్స్ మన లవ్ని యాక్సెప్ట్ చేయకపోతే ఆ టెన్షన్ అంతా ఎందుకు అని ముందే వాళ్ళకి చెప్పాను. వాళ్ళు వెంటనే ఓకే అన్నారు. అందుకే ఇలా అందరి సమక్షంలో నీకు ప్రపోజ్ చేశాను. నువ్వేమో నన్ను కొట్టి నా ప్లాన్ అంతా డిసప్పాయింట్మెంట్ చేసేసావు అన్నాడు శ్రీరామ్. సారీ శ్రీరామ్, నాకు ఇదంతా తెలియదు కదా, అందుకే కోపంతో నిన్ను కొట్టాను. నిజం చెప్పాలంటే నువ్వు నాకు ప్రపోజ్ చేసిన విధానం నాకు బాగా నచ్చింది. ఒక టైంలో అయితే ఫిదా అయిపోయానంటే నమ్ము, అంత బాగా ప్లాన్ చేసావు. సరే ఆ సంగతి వదిలే, నీకు నేనంటే ఇష్టమా కాదా అదే చెప్పు ముందు అన్నాడు శ్రీరామ్. నిజం చెప్పాలంటే నువ్వంటే నాకు కూడా ఇష్టమే, కానీ నాకు తెలియకుండా ఇదంతా చేసావని కోపం అంతే అంది మోక్ష. నిజంగానా అన్నాడు శ్రీరామ్. ఒక అమ్మాయి నీ ముందు నిలబడి నువ్వంటే నాకు ఇష్టమని చెప్తుంటే నిజమా అని అడుగుతావేంట్రా మగడా అంది మోక్ష. అవును కదా అంటూ ఆమె చేయి పట్టుకుని నీకింకా చాలా చూపించాలి, నాతో రా అంటూ తన రూమ్కి అటాచ్ అయి ఉన్న మరో రూమ్కి తీసుకెళ్లాడు. ఆ రూమ్ చూసిన మోక్ష శ్రీరామ్ని హగ్ చేసుకుని నీకు నేనంటే అంత ఇష్టమా శ్రీ అంది. ఇష్టం అనేది చాలా చిన్న పదం మోక్ష, నువ్వంటే నాకు ప్రాణం అన్నాడు ఆమె నుదుటిపై కిస్ చేస్తూ. ఇద్దరు కాసేపు ఒకరినొకరు చూసుకుంటూ అలానే ఉండిపోయారు. కాసేపటికి మోక్ష అతని నుండి దూరం జరిగి గదంతా మరోసారి చూస్తుంది. గది నిండా ఇంచు ఖాళీ లేకుండా మోక్ష ఫోటోలోనే ఉన్నాయి. వాళ్ళు మొదట కలిసినప్పటి నుండి తన రీసెంట్ ఫొటోస్ వరకు అన్నీ ఉన్నాయి అక్కడ. ఒక సైడ్ గోడపై అయితే మోక్ష నిలువెత్తు పెయింటింగ్ ఉంది. మోక్ష ఆ పెయింట్ దగ్గరకు వెళ్ళి తడిమి చూసి, శ్రీరామ్ ఈ పెయింటింగ్ ఎవరు వేశారు అంది. ఇంకెవరు, నేనే వేశాను. దాంట్లో ఒక స్పెషల్ ఉంది, అదేంటో కనిపెట్టి చూద్దాం అన్నాడు. స్పెషలా, ఏంటబ్బా అది అని పెయింటింగ్ని పరీక్షగా చూస్తుంది. చాలాసేపు గమనిస్తే ఆమెకు అర్థమైంది, ఆ పెయింటింగ్ మొత్తం మోక్ష శ్రీరామ్ అని చిన్న చిన్న అక్షరాలున్నాయి. అదే విషయం అతనికి చెప్పింది. గుడ్, బాగా కనిపెట్టావే. ఈ పెయింటింగ్ చాలా కష్టపడి వేశాను తెలుసా, నా ప్రేమంతా ఈ పెయింటింగ్లోనే నింపి నీకు కానుకగా ఇవ్వాలనుకున్నాను అన్నాడు శ్రీరామ్. మోక్ష శ్రీరామ్ని హత్తుకుని I love you Sriram, నీలా ప్రేమించే మనిషి నా లైఫ్లోకి వచ్చినందుకు I love you so, I am so lucky అంది మోక్ష. నువ్వే కాదు ఝాన్సీ రాణి, నేను కూడా లక్కీనే అన్నాడు శ్రీరామ్. అవును, ఇద్దరం లక్కీనే, ఇంకా ఇక్కడ ఉంటే బాగోదు, పద వెళ్దాం, అందరూ మన కోసం వెయిట్ చేస్తుంటారు అంది మోక్ష. ఇద్దరూ కలిసి శ్రవంతి వాళ్ళ దగ్గరికి వెళ్లారు. శ్రీరామ్ మోక్షల ముఖాల్లో ఆనందం చూస్తున్న పద్మావతి గారు, ఆ అమ్మాయి వీళ్ళ ముఖాల్లో పెళ్లికలు వచ్చేసింది, ఇక మనం ముహూర్తాలు పెట్టించడమే లేటు అన్నారు శ్రవంతితో. అవును పిన్ని గారు, ఇక మనదే ఆలస్యం అంది శ్రవంతి. వాళ్ళ మాటలకి మోక్ష సిగ్గుపడుతూ పద్మావతి వారి దగ్గరికి వెళ్ళి అంతకుముందు జరిగిన దానికి ఆవిడికి సారీ చెప్పి ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత మిగిలిన వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకున్నారు.
అమ్మమ్మ మీరేమీ అనుకోనంటే ఒక్కటి చెప్పనా అంది మోక్ష. చెప్పమ్మా, దానికి ఎందుకు ఇంత మొహమాటం, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నారు పద్మావతి గారు. అది అది అదేంటంటే అమ్మమ్మ, అప్పుడే మాకు పెళ్ళి వద్దు అంటే ఇప్పుడే కదా మా లవ్ జర్నీ స్టార్ట్ అయింది, కొన్ని రోజులు ఆగాక ఇవన్నీ పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. అంటే ఇది నా ఒక్కదాని ఉద్దేశం కాదు, శ్రీరామ్ కూడా అదే అనుకుంటున్నారు అంది మోక్ష. అబ్బా ఎంత చక్కగా ఇరికించావే నా ఝాన్సీ రాణి, ఇప్పుడు అమ్మమ్మ ఏమంటుందో ఏమో అనుకున్నాడు శ్రీరామ్ భయంగా పద్మావతి గారిని చూస్తూ. మోక్ష, పెద్దవాళ్ళం మాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో, పెళ్ళయ్యాక మీ జర్నీ కంటిన్యూ చేయండి, ఎవరొద్దన్నారు, దానికి ఇవన్నీ ఆపడం ఎందుకు అంది శ్రవంతి. అది కాదమ్మా, కొన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయాలి కదా, పెళ్ళయ్యాక బరువులు బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి, అప్పుడేం ఎంజాయ్ చేస్తాను చెప్పు. అదీ కాక మా గురించి మేము తెలుసుకోవడానికి కొంచెం టైం కావాలి కూడా, అప్పుడే కదా మా మధ్య బాండింగ్ పెరిగేది అంది మోక్ష. అవును వదిన, మా కోడలు చెప్పింది నిజమే, వాళ్ళు కోరుకున్నట్లే కొన్ని రోజులు టైం ఇద్దాం వాళ్ళకి అంది సువర్ణ. మీరు చెప్పింది నిజమే పిన్నిగారు, మీరేమంటారు అంది శ్రవంతి. అత్తగారే కోడలికి సపోర్ట్ చేశాక ఇక నేను అనేది ఏముంది చెప్పు, ముందే చెప్తున్నా మరీ ఎక్కువ టైం అయితే ఇవ్వను. నా కూతురు భువన రెండు నెలల్లో ఇక్కడికి వస్తుంది, అప్పుడు వెంటనే ఎంగేజ్మెంట్ పెళ్లి పనులు పెట్టుకుందాం అన్నారు ఆవిడ. మరీ రెండు నెలలేనా అంది మోక్ష శ్రీరామ్తో మెల్లగా. ఆ మాత్రం ఇచ్చారు సంతోషించు, అయినా ఎందుకే టైం తీసుకున్నావు, ఎప్పుడెప్పుడు మనం పెళ్ళి అవుతుందా అని నేను వెయిట్ చేస్తుంటే అన్నాడు శ్రీరామ్. పెళ్ళికి తొందర ఏముంది సామి, ఇన్ని రోజులు నీ లవ్ మాత్రమే చూపించావు, మరి నా లవ్ని చూడవా నువ్వు? మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ మాత్రం టైం కావాలి, నువ్వు సైలెంట్గా కూర్చో, నేను మేనేజ్ చేస్తా అంది మోక్ష. అప్పుడే డామినేషన్ స్టార్ట్ అయింది, ఇక నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇస్తావా నువ్వు అని సైలెంట్ అయిపోయాడు శ్రీరామ్. తర్వాత రోజు మోక్ష ఆర్యకి ఫోన్ చేసి శ్రీరామ్ గురించి వాళ్ళ లవ్ గురించి అంతా చెప్పింది. అది విన్న ఆర్య షాక్ అయి, శ్రీరామ్ నేను అనుకున్నంత అమాయకుడైతే కాదు, ఇన్ని రోజులు రాముడు మంచి బాలుడు అనుకున్నాను, నిన్ను లవ్లో పడేయడానికి నన్ను వాడుకున్నాడనమాట, చెప్తా వాడి పని అన్నాడు ఆర్య. ఏంట్రా బావగారిని పట్టుకుని వాడు వీడు అంటున్నావు, మర్యాదగా పిలు అంది మోక్ష. అబ్బో అప్పుడే బావను బాగానే వెనకేసుకొస్తున్నావు, ఇస్తా ఇస్తా నా మర్యాద ఏంటో బావగారికి బాగా చూపిస్తా మీ పెళ్లిలో. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందక్క, మీ లవ్ సక్సెస్ అయింది, తరుణ్ అభిలు కూడా ఇక్కడ పీకల్లోతు లవ్లో ఉన్నారు, మా సంగతి సరే సరి, ఇక అంత హ్యాపీనే అన్నాడు. అవును ఆర్య, నాకు కూడా అలానే ఉంది. ఇక నీ ఎగ్జామ్స్ అవ్వగానే మీ పెళ్లి గురించి కూడా ఇంట్లో మాట్లాడదాం, అభిని కూడా ఆంటీ వాళ్ళతో మాట్లాడమని చెప్పు, ఇంకా ఎన్నాళ్ళని చెప్పకుండా ఉంటారు అంది మోక్ష. చెప్తారులే అక్క, అభి అక్క లేట్ చేసినా తరుణ్ బా ఊరుకోళ్ళే, నా ఎగ్జామ్స్ ఇంకా టూ మంత్స్ ఉన్నాయి, ఎలాగో డాడీ బిజినెస్ చూసుకోమంటున్నారు కాబట్టి ఇక నేను ఆయనకి హెల్ప్గా ఉంటాను, మా లవ్ గురించి మాత్రం ఇంట్లో నువ్వే చెప్పాలి అప్పుడు అన్నాడు ఆర్య. ఎందుకు చెప్పను, మీ పెళ్ళి నేనే దగ్గరుండి జరిపిస్తాను, ముందు ఎగ్జామ్స్ బాగా రాయి. అవును శాన్వి నీకేమైనా ఫోన్ చేసిందా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదే అంది మోక్ష. లేదక్కా, నేను కూడా ఫోన్ చేశాను, నో రెస్పాన్స్ అన్నాడు ఆర్య. పాప ఏమంత బిజీగా ఉందో, దాని పని తర్వాత చెప్తా అంది మోక్ష.
ఏంటి మేఘనా నువ్వనేది? శాన్వి ఎంగేజ్మెంట్ అయిందా? ఏంటి అంత సడన్గా? మాట వరుసకు కూడా మాకు చెప్పలేదే అంది శ్రవంతి. చెప్పకూడదని కాదు శ్రవంతి, అత్తయ్య గారి ఆరోగ్యం బాగలేదు, అందుకే హడావిడిగా కానిచ్చేసాం. ఎవరికి చెప్పే టైం కూడా లేదు. పెళ్ళి వచ్చే నెలలో పెట్టుకున్నాం, ఇక అప్పుడు మన వాళ్ళందరినీ పిలుద్దాం అనుకున్నాం అంది మేఘన. టైం వస్తే ఏది ఆగదు. ఇంతకీ నీకు నీకు కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పాలని మన మోక్షకు కూడా పెళ్లి ఫిక్స్ అయింది అంది శ్రవంతి. చాలా మంచి మాట చెప్పావు శ్రవంతి అంది మేఘన. అప్పుడే అక్కడికి వచ్చిన మోక్ష, ఏంటమ్మా ఎవరు ఫోన్ అంది. ఇంకెవరే, మేఘన ఆంటీ, మన శాన్వికి ఎంగేజ్మెంట్ అయిందట, అది చెప్పడానికే ఫోన్ చేశారు. అవునా, నాకు చెప్పకుండా ఎంగేజ్మెంట్ చేసుకుందా, దాని పని చెప్తా అని శ్రవంతి దగ్గర ఫోన్ లాక్కొని, ఆంటీ ఒకసారి దానికి ఫోన్ ఇవ్వండి అంది మోక్ష. మేఘన నవ్వుతూ, ఇప్పుడే ఇస్తా ఉండు పెళ్లి కూతురా, ఫ్రెండ్స్ ఇద్దరూ ఒకేసారి పెళ్లి పీటలు ఎక్కబోతున్నారనమాట అంది. పోండి ఆంటీ, ముందు దానికి ఫోన్ ఇవ్వండి, ఈ మధ్య నాతో మాట్లాడడమే మానేసింది అంది మోక్ష. ఇదిగో ఇస్తున్నా ఉండు, మీరు మీరు తేల్చుకోండి అని శాన్వికి ఫోన్ ఇచ్చింది మేఘన. శాన్వి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని సైలెంట్గా ఉంది. ఇటుపక్క మోక్ష శాన్వి శాన్వి అని అరుస్తుంది. శాన్వి ఏం మాట్లాడడం లేదు. ఏంటే ఇక్కడ నేను వాగుతూనే ఉన్నాను, నువ్వేంటి ఏం మాట్లాడవు, ఏదైనా మాట్లాడు, అసలు ఉన్నావా పోయావా అంది మోక్ష. ఎక్కడికి పోలేదు చెప్పు అంది శాన్వి. ఏంటే చెప్పేది, నువ్వే చెప్పాలి, మాకు చెప్పకుండా ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని ఏమీ తెలియనట్లు చెప్పు అంటావేంటి? ఇంతకీ పెళ్ళికొడుకు ఎవరు అంది మోక్ష. ఇంకెవరు ఉన్నాడుగా మా బావ, వాడే. ఈ ముసల్దాని వల్లే ఇష్టం లేకపోయినా వాడితో పెళ్లి ఒప్పుకోవాల్సి వచ్చింది అంది శాన్వి. ఎందుకే అలా మాట్లాడతావు, అసలు ఏమైందో వివరంగా చెప్పు అంది మోక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.